అందరికీ నమస్కారము. సిపివిఎస్ఐ పార్టీ తరపు నుంచి ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సెక్రటరీగా మాడిశెట్టి ప్రతాప్ మాట్లాడుతున్నాను. మన శ్రీ సౌభాగ్య కుంకుమ ఇండస్ట్రీ ఫ్యాక్టరీలో నేను లేబరు ప్రతి ఒక్కరూ ఈ రసాయన కెమికల్ వాడడం వలన, పేడ వాడడం వలన, చేతులకు అయ్యి మాస్కులు లేకోకుండా వాడడం వలన మనం వాళ్ళు తినే ఫుడ్ కానీ ఫుడ్లో కలిసిపోయి అనారోగ్య పాలవుతా ఈ రకంగా అయితే కార్మికులు రోగాల పాలవుతున్నారు. దాన్ని సలించి నేను ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరగడంతో ఎంఆర్ఓ గారు తక్షణమే జిల్లా నుంచి లేబర్ ఇన్స్పెక్టర్ వెనకమ్మడే 2 డేస్ తర్వాత రావడం జరిగింది. చిన్నారావు కూడా బాగా స్పందించి ఫైర్ కానీ ఓడి కానీ చూసి అక్కడ ఏమీ లేవని వెనకమ్మడే కేసు నమోదు చేయడం జరిగింది. దాని ఇండస్ట్రీలు పెట్టడం వలన దాని సర్టిఫికెట్లు కానీ లేబర్ సర్టిఫికెట్లు కానీ ఒకటి ఇంకొకటి లేకోకుండా ఇవ్వడం జరిగింది. దీని తక్షణమే దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలి, కేసు నమోదు చేయాలని. సౌభాగ్య కుంకుమ ఫ్యాక్టరీ జిల్లా కార్మిక ఇన్స్పెక్టరు చిన్నారావు గారు వచ్చి తనిఖీ చేసి లోపల ఏ విధంగా పర్మిషన్ లేవని తక్షణమే నాతో మాట్లాడడం జరిగింది. తర్వాత అతను వెనకంబడే కేసు నమోదు చేయడం జరిగింది. తక్షణమే చర్యలు తీసుకుంటాను, మిగతా వాళ్ళకు నోటీసులు పంపించి అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటానని చెప్పినాను. ఇలాంటి ఫ్యాక్టరీలో లేబర్ సర్టిఫికేట్ లేకపోయినా కార్మికులు వచ్చి పనిచేస్తున్నా కూడా వాళ్ళకి ఎలాంటి భద్రత లేకపోయినా కూడా ఈ రకంగా చేస్తున్నారు. అధికారులు వెనకమ్మడి స్పందించాలి, వాళ్ళను తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. ఇట్లు ప్రతాప్. మనం ఇప్పుడు పేడది ఉంది కదా కలరు, అక్కడ అమృతనగర్లో లేబర్ వస్తారు.
హ్మ్.
ఈ పేడ గ్లౌజ్ లేకోకుండా, మాస్క్ లేకుండా, తర్వాత బూట్లు షూస్ ఇవ్వకోకుండా ఇదేమవుతుందంటే ఈ అది పేడది ఏమవుతుంది,
హ్మ్. హ్మ్. మొత్తం హ్మ్. షూస్ ఇవ్వలేదు. హ్మ్. మీరు చెప్పిన దాంట్లో షూస్ ఇవ్వకపోవడం కరెక్టే. హ్మ్.
ఇది ఉండదు. ఇదేమైతే చేతికి అయ్యి వాళ్ళు తినే ఫుడ్ వాళ్ళు కడపాత్రం కోసం లేబర్ వస్తారు, తినేసి ఆ లోపల పోతే ఇన్ఫెక్షన్ అయిపోతుంది.
అవును.
లోపల వాళ్ళు పేదరికంతో పనికి వస్తారు.
అవును. హ్మ్.
దానికి
గ్లౌజులు అంటే ఈరోజైతే గ్లౌజులు అందరికీ ఉన్నాయి.
నేను కంప్లైంట్ పెట్టాను కాబట్టి పెట్టాను, వచ్చాను, లేకపోతే లేదు.
వచ్చాయి. లేకపోతే లాంగ్‌లో మొత్తం పడాలా. దూరం.
కనీసము అతని పేరన్నా వేయాలి కదా, ఫోన్ నెంబర్ వేయాలి, జిఎస్టీ నెంబర్ వేయాలి. తర్వాత అనుమతి లేనిది బోర్డు పెట్టాడు. అసలు ఇదేమన్నా మన పాకిస్తాన్ భారత్ అని?
ఇండస్ట్రీ పెట్టేటప్పుడు వచ్చేస్తుంది కాబట్టి అనుమతి లేకుండా రాకూడదు. వాళ్ళ ప్రెమిసెస్ వాళ్ళ ఆస్తి కదా మామూలుగా.
ఏముంది, పెద్ద పెద్ద బ్యాటరీస్ ఉన్నాయి.
అయితే ఇప్పుడు మీరు ఎప్పుడైనా వాళ్ళని అప్రోచ్ అయ్యి, ఏమండి మేము ఇలాగా ఒకసారి వచ్చి చూస్తామని మీరు అడిగారు అనుకోండి.
మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు చిన్నారావు, ఇన్స్పెక్టర్ చిన్నారావు, ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్.
చిన్న చిన్నారా సార్.
నేను వైజాగ్ నుండి వచ్చాను.
నేను జిల్లా communist secretary sir.
Okay.
Kadapa Ravindra Nagar మన ఆఫీసు.
ఇక్కడ
మన రవిశంకర్ రెడ్డి ఆ రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ అన్న, రవిశంకర్ రెడ్డి అన్న, సిపిఐ ఈశ్వర్ అన్న. మనం 100% మనం ఎవరు చేయలేం, అది కాని పని అది.
ప్రశ్న చేయలేము, కానీ రిలేషన్ మెయింటైన్ చేయాలా.
ఉండే వర్కర్నే మనము
వర్కర్లు ఇప్పుడు అన్నిటికంటే ఇంపార్టెంట్. మీరు మాట్లాడుతుంది వర్కర్ల తరపునే కదా.
వర్కర్ల తరపున మనం
నిజంగా అనారోగ్యం ఉండొచ్చు, ఎందుకంటే కలర్స్ చేతి కొంటుకొని భోజనం చేసినోడు వెళ్ళే అనుకోండి, ఖచ్చితంగా మీకు ప్రాబ్లం వస్తుంది.
లోపల ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తుంది.
ఆ రోజైతే రాదులేండి, మీకు లాంగ్ స్టాండింగ్ ఇబ్బందే, అందులో డౌటే లేదు. నేను ఒకసారి మాట్లాడతాను, మీలాంటి వాళ్ళని ఒకరోజు పిలిచి మాట్లాడి ఒకసారి చూపించమంటాం.
సార్ మాట్లాడండి సరే.
ఒకసారి మీరు కూడా చూస్తే మంచిది కదా. మేమైతే ఇప్పుడు ఏవైతే ఫైండింగ్స్ ఉన్నాయో కొన్ని వైలేషన్స్ ఉన్నాయండి, దాని మీద అయితే మేము యాక్షన్ స్టార్ట్ చేస్తాం, తీసుకుంటాం.
యాక్షన్ చేసేయండి మీరు.